కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్ నిన్న పొన్నం ప్రభాకర్ అన్న గారి మీద చేసినటువంటి బండి సంజయ్ గారికి సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నా. ఎలక్షన్స్ తెల్లారి ఎర్రగడ్డలో ఒక బెడ్ మేము బుక్ చేసినాం, తప్పకుండా మీరు ఎర్రగడ్డ హాస్పిటల్కి పోవడం ఖాయం. బండి సంజయ్ గారిని ప్రిపేర్ చేయడానికి ఒక పేడ్ బ్యాచ్ని నిన్ననే జాయిన్ చేయించుకున్నట్టు తెలిసింది మాకు. వాళ్ళ వల్ల జరిగేది కానీ ఒరిగేది కానీ ఏం లేదు. సొంత హుస్నాబాద్ హుస్నాబాద్లో హుస్నాబాద్కి సంబంధించినటువంటి అభ్యర్థి డిపాజిట్ కోల్పోయినటువంటి విషయం అక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచ్లు జాయిన్ అయినప్పుడు కొంచెం ఆలోచన చేసుకుంటే బాగుంటుండే. కనీసం డిపాజిట్ లేనటువంటి పార్టీలో ఈరోజు ఏం చూసి జాయిన్ అవుతున్నారని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని అడుగుతున్నాం. రెండోది, కరీంనగర్ పట్టణ పరిధిలో ఉన్నటువంటి చోటామోటా నాయకులకు ప్యాకేజీలు మాట్లాడి ఎక్కడికక్కడ ప్యాకేజీలు సెట్ చేసినటువంటి బండి సంజయ్ గారి గురించి, ఆయనకున్నటువంటి ఒక డబ్బా బ్యాచ్ గురించి ఒక విషయం అడుగుతున్నాం. పొన్నం ప్రభాకర్ అన్న గారి గురించి మాట్లాడేటప్పుడు నోర్లు నాలుకలు దగ్గర పెట్టుకోవాలి. పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు సెగ్మెంట్లలో పొన్నం అన్న ఎక్కడ పోటీ చేసినా కూడా గెలుస్తాడని చెప్పడానికి నిదర్శనం ఈ రోజు హుస్నాబాద్ లో గెలిచినటువంటి అక్కడ గెలిచినటువంటి శాసనసభ్యుడిగా ప్రభాకర్ అన్న గురించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఒక విషయం స్పష్టంగా చెప్తున్నాం, బండి సంజయ్ గారు, నీ ఓటమి ఖాయమైంది. నీకు కనీసం నామినేషన్ వేయడానికి పోయినప్పుడు నీకున్నటువంటి ఏడుగురు అసెంబ్లీ అభ్యర్థులలో ఎంతమంది అక్కడికి వచ్చారు? నీకు కనీసం జ్ఞానం కూడా లేదా? నీకు నీ జ్ఞానం అసలు ఎక్కడ పోయింది? బండి సంజయ్ గారికి సంబంధించినటువంటి విషయంలో, కరీంనగర్ అభివృద్ధి విషయంలో నీ దగ్గర జరిగినటువంటి అవినీతి ఎక్కడ జరగలేదు. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ నీ అవినీతికి సంబంధించినటువంటి విషయాన్ని బయటకు తీయడానికి సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ గురించి కానీ, పొన్నం ప్రభాకర్ అన్న మంత్రి గారి గురించి కానీ మాట్లాడేటప్పుడు అంతకుముందు గతంలో అన్న ఎంపీగా ఉన్నప్పుడు, నువ్వు కార్పొరేటర్ ఉన్నప్పుడు వచ్చి చేతులు కట్టుకొని టైం కావాలని దొంగతనం నచ్చినటువంటి నువ్వు ఈ రోజు మంత్రి గారి గురించి, పొన్నం ప్రభాకర్ అన్న గురించి మాట్లాడడానికి కనీస అర్హత కూడా నీకు లేదని మేము జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పక్షాన చెప్తా ఉన్నాం. అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి నాయకులారా, మీరు గుండె మీద చేతేసుకొని ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. మొన్న శాసనసభలో జరిగినటువంటి ఎలక్షన్స్ లో ఏ ఒక్క అభ్యర్థన గెలవాలని ఇదే బండి సంజయ్ అప్పుడు వచ్చి ప్రచారం చేసిందా? కాబట్టి మీకు మంచి అవకాశం వచ్చింది, ఖచ్చితంగా బండి సంజయ్ని మీరే ఓడించాలి. ఎక్కడెక్కడ పోటీ చేసిన అభ్యర్థులు, అసెంబ్లీ అభ్యర్థులు ఉన్నారో శాసనసభలో ఏడు ఉన్నాయి. ఆ ఏడుగురు కూడా నిజంగా గుండె మీద చేతేసుకొని బండి సంజయ్ని ఓడించడానికి ముందుగా మీరే కంకణం కట్టుకోవాలని ఈ సందర్భంగా మేము ఒక చిన్న పిలుపునిస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి విషయాల మీద కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద కానీ ఇంకొకసారి ఆరోపణలు చేస్తే మాత్రం ఖబర్దార్ బీజేపీ నాయకులారా, మతం పేరుతోని, కులాల పేరుతోని చివరికి భారతదేశం ప్రజాస్వామ్యంగా బద్ధంగా నడుస్తున్నటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు మేము మారుస్తామని చెప్పుకొని అక్కడ మోడీ సవాల్ విసురుతా ఉంటే మీకు సిగ్గనిపిస్తలేదా?
మహాత్ముడైనటువంటి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని రాయడానికి పునాదులు చేస్తున్నటువంటి మోడీకి ఓటేస్తే మన భారతదేశం ఎక్కడికి పోతుందో ఒకసారి మనందరం ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. మూడోసారి గెలుస్తాం మూడోసారి గెలుస్తాం అంటున్నారు. మూడోసారి కాదు, రెండు సార్లు గెలిచినప్పుడు పదిహేను లక్షల రూపాయలు, ఒక వ్యక్తికి పదిహేను లక్షల రూపాయలు నల్లధనాన్ని తీసుకొచ్చి ఖాతాలో ఇస్తున్నటువంటి నాయకులను మీరు ఎక్కడికక్కడ నిలదీయాలని కాంగ్రెస్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఓటర్లను, నాయకులను అందరినీ ఒక విషయం స్పష్టంగా అడుగుతున్నాం. పొన్నం ప్రభాకర్ గురించి మాట్లాడితే బిడ్డ ఖబర్దార్, అది సంజయ్ అయినా కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కిషన్ రెడ్డి అయినా కావచ్చు, ఇంకెవడైనా కావచ్చు, అన్న గురించి మాట్లాడితే జాగ్రత్త అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి తెలంగాణ ప్రజలు, కరీంనగర్ పార్లమెంట్ ప్రజలు బ్రహ్మరథం బట్టి ఈసారి సంజయ్ని డిపాజిట్ లేకుండా ఓడించాలని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.